అందుకని దేవుడు అంటాడు, చదవండి పద్దెనిమిది వచనం, నేను ముగిస్తా.
నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు
నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు
అగ్నిలో పుటము వేయబడిన బంగారమును.
అగ్నిలో పుట్టము. నీవు ధనాభివృద్ధి, నువ్వు సమృద్ధిలోకి రావాలంటే అగ్నిలో పుట్టమేయబడిన బంగారం, బంగారం విశ్వాసానికి సూచన. నీలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. పరలోక ధనాన్ని సమకూర్చుకోవాలి, నీకేముండాలి? ఏముండాలి చెప్పండి? విశ్వాసం. ఓ భక్తుడు అంటాడు, నీ కానుక నీ విశ్వాసము కొలత. ఏంటి నీ కానుక? ఇస్తేనేగా దీవెన, ఇస్తేనేగా ఆశీర్వాదం. నువ్వు ధనాభివృద్ధి పొందాలి అంటే నీలో విశ్వాసం ఉంటే దేవునికి ఇవ్వగలుగుతావు. విశ్వాసం లేదనుకో, నాకే లేదండి, లేకుండా ఎట్టిచ్చేది మేము? చెప్తా, ముందర ఇంకో పార్ట్ ఉందిలే లేవీల గురించి, ఈ దశమాసల కోసం ఆ భాగంలో చెప్తా. దేవుని వాక్యం ఏం చెబుతుందో నేర్చుకుందాం. అర్థమైందా? దేవుని వాక్యం ఏం చెబుతా జీ, నా మాట కాదు, దేవుని వాక్యాన్ని పాటించు. దేవుడికి స్తోత్రం కలుగును కాక. మాటలు మాటలు చెప్తున్నా, ఒక సంఘంలో నువ్వు నిలచి ఉండాలంటే కొన్ని కొన్ని విషయాలు ఉండాలి. ఇంకొకటి, ఒక సంఘాన్ని విడిచిపెట్టాలంటే ఈరోజు సింపుల్ అయిపోయింది. ఆ సంఘంలో మాకు మర్యాద లేదండి. ఏం లేదు, ఏం లేదండి, ఏం లేదు, ఏం లేదు చెప్పండి. మర్యాద లేదండి, మమ్మల్ని రెస్పెక్ట్ చేయట్లేదు. కొత్తలో భలే చూశారు కానీ ఇప్పుడు ఏదో పాత చింతకాయ పచ్చడి అయిపోయినట్టు ఉంది, పక్కనే వేస్తున్నారండి, మర్యాద లేదు. సందాలు ఇచ్చే ఒకలే చూస్తున్నాను, సందాలు ఏమన్నాడు? అందుకనే నాకు సందా ఇచ్చేవాడిని నేను చీప్గా చూస్తా, ఏమన్నాడు బాగా చూస్తా. దేవుడికి స్తోత్రం కలుగును కాక. ఎందుకంటే ఆ బాధ నీకు తెలియకూడదుగా, కనుక అవసరం లేదు. అందుకని మనకు అది దానికి సంబంధం లేదు, అది నీ ఆశీర్వాదం, నాకు సంబంధం లేదు. జాగ్రత్త నువ్వు. నీ సేవకుడు లోక సంబంధిగా ఉన్నాడా? లోక పోకడలు ఉన్నాయా? రాజకీయం, లోక మాటలు, లోక ముచ్చట్లు ఉన్నాయా? ఆ సంఘాన్ని వెళ్తే బలపడలేవు. కనుక మార్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే నువ్వు పరలోకానికి ట్రాన్స్ఫర్ అవ్వాలి కనుక. ఆత్మ సంబంధమైన నడిపింపుకున్న సంఘానికి దైవజనుడు ఆత్మీయంగా ఆత్మ సంబంధం ఉంటే ఆ సంఘంలో మనం ఉంటే కట్టబడతాం. ఇంక ఏ ఆప్షన్ చూసే పని లేదు. అక్కడ మాకు పెత్తనం లేదు, మాకు పైసే లేదు, మా మా మాట పాస్టర్ ఎంటలేదు, మేము చెప్పింది ఎంటలేదు. జాగ్రత్త. ఇంకో మాట కూడా చెప్తా, ఇంకో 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 ఇంకొక అనుభవం. కొన్ని సంఘాలు పాస్టర్ గారు నడిపిస్తాయి. ఎవరిని? ఇప్పుడు గొర్రెలు కాపరు నడిపిస్తాయా, కాపరు గొర్రెలు నడిపిస్తాడా? నువ్వు ఎవడు అయితే మాకెందుకని మా మాట వింటేనే ఉంటావు అంతే, లేదంటే కమిటీ పెట్టేస్తాం, కంపు చేస్తాం. అంటే మా మాట వినేవాడు మాకు కావాలండి, నీ మాట మేము వినేదండి. సంఘం మేము కావాలనుకుని తెచ్చుకున్నాం. ఇప్పుడు ఎవరు మాట వినాలి నువ్వు? నువ్వు కావాలని తెచ్చుకున్నా, కావాలని వచ్చినా ఒక క్రమం అంటుంది సంఘానికి. సేవకుని మాట వినాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. గొర్రెలు కాపర్లు ఉన్నారుగా, గొర్రెలు కాపరు నడిపిస్తాయా? కాపరు గొర్రెలు నడిపిస్తాడా? వంద గొర్రెలు మేము ఉన్నాం, ఈడు ఒక్క లింగులు అంటే అషా అషా అంటే మాకు కుదురుద్దా? అబ్బా నోరు మూసుకొని మేము వచ్చినట్టు రా అంటే వెంటనే మండికేసేస్తాం. ఏడికేస్తాం? ఏడికేస్తాం? సంతకే. ఇక మండే మండే సండే కాదు మండే ఇక వేసేయడం. అవునా కోటి గారు? అవునా కాదా? ఎన్న గొర్రె ఏం చేస్తావు? కుంటి గొర్రె, గుడ్డి గొర్రె, నడ్డి గొర్రె ఉంటే ఏం చేస్తావు? వెంటనే బేరం వేసేస్తావు. ఎందుకంటే అది మళ్ళీ తేడా పడ్డది అనుకో, పదివేలు లాసు. అందుకని కుంటితో గుడ్డితో నడితో వేసేస్తాం అంతే, ఎంతో కొంత. అవునా కాదా? కుంటి గొర్రె గుడ్డి గొర్రె ఎందుకంటే జాగ్రత్తనండి. కాపరి గొర్రెలు అంటే సేవకుని మాట చెల్లే సంఘంలో మనం ఉంటేనే మనం ఆత్మీయంగా బలపడతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు పాస్టర్ అయితే అయ్యో రెవరెండు ఇరవై రెండు అరవై రెండు మాకు ఎందుకంటే మేము సిట్ అంటే సిట్టు, శాండ్ అంటే శాండ్, లేదంటే ట్రాన్స్ఫర్ అంతే. అంట అటువంటి సంఘాల్లో నువ్వు బలపడలేవు అంతే, బలపడలేవు. ఇలా ఒక భక్తుడు సంఘాల్లో మార్పులు వస్తున్నాయని ప్రార్థన చేస్తే దేవుడిచ్చిన ఆలోచన. ఇప్పుడు ఎవ్వరు చెప్పినా ఈ ఆలోచనలు చెప్పేది, ఎంతకు మించి ఎగస్ట్రా ఆలోచన మేము చెప్పం. చెప్పేమనుకో అది వాక్య విరోధం అయిపోద్ది. ఒక దైవజనుడు ప్రార్థించి ఒక ఆలోచన తీసుకొచ్చాడు. ఆయన పేరు ఏదో ఉంది, నాకు ఆ దైవ సేవకు నుంచి నేను చదివిన చరిత్ర. అదే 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 వెర్షన్స్లో సంఘాల్లో క్రమబద్ధీకరణ జరుగుతూ ఉంది. అది వాక్యక్రమం. అది వాళ్ళ సొంత ఆలోచన తీసి పక్కన పెట్టేద్దాం. అది వాక్య క్రమం. వాక్యాన్ని మీరింది అక్రమం. అక్రమం చేయవాళ్ళ నా నుంచి తొలగిపోండి అన్నాడు. కనుక ఒక క్రమానికి అప్పగించుకున్నాడు నీకు ఆత్మీయ క్షేమం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. బంగారం విశ్వాసంతో పోల్చబడింది. నువ్వు ఇచ్చే కానుక నీ విశ్వాసాన్ని కనపరుతుంది. నువ్వింకా పదే పదే నేను వేసిపోనా ప్రతి ఆదివారము నీ కానుకగా, పదే పదే ఏంటి వేళ్ళు వచ్చినా లచ్చలు వచ్చినా పదే పదే నేను వేసిపోనంటే నీ విశ్వాసం ఆడ ఆగిపోయిందమ్మా, ఆడే స్ట్రక్ అయిపోయింది అయ్యా. సంవత్సరాలు అయినా కూడా అది కదట్లే, అది బ్రే అది స్ట్రక్ అయిపోయింది. దానికి ఆయిల్ పోసిన పని చేయట్లే.
పదే పదే నేను వేసిపోనా ప్రతి ఆదివారము నీ కానుకగా, మమతల మహారాజా నీకింతే రాజా, మమతల మహారాజా నేనింతే రాజా. అబ్బా ఏం కుదిరిందండి పాట. మమతల మహారాజా నీకింతే రాజా, మమతల మహారాజా నేనింతే రాజా, పదే పదే నేను వేసిపోనా ప్రతి ఆదివారము నీ కానుకగా, మరి మరి వేసుకోనా. అబ్బా పది రూపాయలకి పొలకించిపోతున్నా. అబ్బో దరిద్రం కాబో దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నిజం, మన విశ్వాసాన్ని కనపరిచేది నువ్విచ్చే కానుక. నిజం, నువ్వు విశ్వసిస్తే దేవుడికి ఇస్తావు. నేను దేవుడికి ఇచ్చాను, నాకు దేవుడు ఇస్తాడన్న నమ్మకం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ధనాభివృద్ధి పొందుకోవడానికి నువ్వేం ఏం చేసుకోవాలి? పొట్లం వేయబడిన బంగారాన్ని రెండు దిశమల్ల సిగ్గును కనపరుచుకోవడానికి పరిశుద్ధ జీవితం, తెల్లని వస్త్రం.
ఆ దిశమొలలు సిగ్గు కనబడకున్నట్లు మనం
సాక్ష్యం లేదనుకో, విలువ లేదనుకో, చర్చికి వస్తాను, ప్రార్థనకు వస్తాను, ఆత్మీయత లేదు, భక్తి లేదు, యథార్థత లేదు, నమ్మకం లేదు, జనాలు కాంట్రవర్సీ మేస్తారు. ఈడు ప్రార్థనకి వెళ్ళిన ఉపయోగం లేదురా, ఈడు బూడిద గుమ్మడికాయలు అంటాడు, వెళ్ళేవాడు తగులుతాడు, వచ్చేవాడు తగులుతాడు. ఈడు బెతెస్దే కోనేరులో ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆడేప్పుడు ఆడీడు. ఏ అగ దేవదూత ఎట్టో నాకు తెలుసు, పాస్టర్ ఎవరో నాకు తెలుసు, అన్నీ తెలుసు. ఒకడు ఫుల్ తాగొచ్చి కంపు కొడుతుంది, అయ్యగారు మీరు కోటలు పెడతారంటగా, ఈసారి నన్ను పిలవండి, నాకు చూడకుండా ఆరు వందల పాటలు వచ్చి, ఎన్ని పాటలు ఎన్ని పాటలు ఫుల్లుగా తాగి అంటాడు, చూడకుండా నాకు పాటలు వచ్చాడు. సరిగమ పదని సర్రా, సరిగమ పదని సర్రా అని రాగాలు పలికిస్తానండి, పలికిస్తానండి, పలికిస్తాడట, పలికిస్తానండి నేనని. నేను అంటున్నా, మరి మొహం మీద చెప్తే ఫీల్ అవుతాడుగా, సరే ఇంకొంచెం పాటలు నేర్చుకుని రమ్మన్నా. ఆరు వందల పాటలు. ఏం పాటలు అయ్యి? ఏం పాటలు రా? నరకంలో పాడే పాట కూడా నేర్చుకుని రెడీలో ఉండు. ఏ పాట? నరకంలో పాడే పాట కూడా నేర్చుకొని రెడీలో ఉండు, అక్కడ కూడా పాడాలా. అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం. దడక్ దడక్ దుమ్ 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 దడక్ దడక్, ఏం మోగాలుగా నరకంలో కూడా. అమ్మా జాగ్రత్త. తెల్లని వస్త్రం, పరిశుద్ధత, పవిత్రత, యోగ్యమైన జీవితం మనకుండాలి. దిశమల్ల కనబడి. ఇప్పుడు వస్త్రాలు లేకపోతే సిగ్గా ఘనత. ఇప్పుడు వస్త్రం మనకి గౌరవం ఇస్తుందా, సిగ్గుని తెస్తుందా చెప్పండి? ఇప్పుడు ఏం చేస్తున్నారు? సగం సగం బట్టలు వేసుకుంటున్నారు, సగం సగం బట్టలు. ఇప్పుడు అక్కయ్యలకు చెప్తే బాగుంటుంది, బాగోదు, వీళ్ళు మంచి వాళ్ళేలే, ఏడదాకా వేస్తున్నారు. ఇక అది కూడా పోయింది. ఆరాధన చేద్దాం. ఏం ఆరాధన? సైతాన్ ఆరాధన. ఎవరి దొంప కళ్ళు మూసుకోవాలరా దరిద్రుడా. ఏం ఆరాధన? ఏం ఆరాధన అండి? ఏం ఆరాధన? సక్రంగా స్నానం చేసావు, సెంటు కొట్టిపోతావు, తేడా పడితే ఆ కంపు సోళ్ళ మేము సావాలి. ఈ దరిద్రాలు ఎందుకండి? జీవంగల దేవుని మందిరంలో ప్రజలు అలా ప్రవర్తించాలని నీకు తెలియాలి తిమోతి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వస్త్రం బాగుండాలి. ఇప్పుడు నేను పెట్ల ధర కటింగ్ వేసుకొని స్టైల్ స్టైల్గా ఉండి jean pant, hi come on, the Lord is going to miracle, see the power. అబ్బా ఏం పవర్ అండి. ఆ this is the time, this the time అని జీన్ ప్యాంట్ వేసుకొని టీ షర్ట్ వేసుకొని కాలు రగరేసి this the time to see oh yeah అని వస్త్రాధరణ కూడా దేవుడు ప్రాధాన్యత ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. యాజక వస్త్రాన్ని దేవుడు కనపరిచాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. యాజక వస్త్రం, వస్త్రం బాగుండదు. మేము తండ్రి సమానం. మమ్మల్ని చూస్తే తండ్రిని చూసిన భావం కలగాలి. మేమే పెట్టలు కొట్టేవాళ్ళ, పెట్టల ధరల కటింగ్లు వేసుకొని ప్రాఫెట్ ఈ రెండు రోజులు దాకా వెళ్ళలేదు ఏందిరా నాయన, ఇదేంది రా స్వామి ఈ మధ్య ఇదే విజయవాడ పెట్టాడు ఒకడు. ఆయన ఎన్ని రోజులు పోలేదు రా నాయన, మాకెందుకు రా ఈ సూచనలో, ప్రశాంతం పోతే అయిపోతుందిగా. ఏందిరా నాయన ఈ దరిద్రాలు ఏంటో ఈ అప్పుడు నాకు కూడా అయ్యే బాగుండే. ఓ పాస్టర్ అటు దిగాడు అనుకో, మేమందరం అటు దిగుతాం, ఒక ఆయన అటు దిగుతాం, అందరూ అటు దిగుతాం, ఫీల్ అయిపోతాం. అంటే మా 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 మనసులో ఎవరు ఉంటే యేసుప్రభు ఉంటాడు, ఆయన ఉంటాడు, ఎవడు ఆ పాస్టర్ ఉంటాడు, యేసుప్రభు ఉండడు. ఉంటే ఎలా ఉంటే అలా ఉంటాం. దేవుడికి స్తోత్రం కలుగును. నిజం, నిజంగా ఒక పాస్టర్ మనసులో ఉన్నాడు అంటే అట్టగే ఫీల్ అయిపోతాం. నన్ను నన్నుగానే వాడుకుంటాడు. ఒక క్రమం, ఒక పద్ధతి, ఒక విధానాన్ని సంఘాన్ని దేవుడు పెట్టాడు. ఎందుకంటే నువ్వు సంపూర్ణతలోకి వచ్చి నిత్య రాజ్యంలో ఉండాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఇంకేంటి, నీ కన్నులు కనబడ్డానికి ఏం కొనుక్కోవాలట? ఆయన దగ్గర కాటు కొనుక్కోవాలి. ఏం కొనుక్కోవాలి? కొంతమంది పిల్లలకి కాటుకేస్తారు. కాటుక కొంచెం కంటికి మంచిదే, అవునా కాదా? అవునా కాదా అమ్మ? కాటుకు మంచిదే కదా? మంచిది. కానీ కాటుకున్న అలంకరణ కోసం కూడా వాడతారు. వాడతారు వాడరా? కొంతమంది ఎట్టు పెడతారు, ఏదో భరతనాట్యం కథ కలి కాలం తణు తోం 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 తడదాం తోం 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 బాగా ఇక్కడ ఎంత ఎంత పుసి ఉందనేడా అది మా తోం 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 ఏంది ఎట్ట వేసుకొని తోం తోమ ముందర కళ్ళు తోముకో శుభ్రంగా పుసి కళ్ళు వేసుకొని. అమ్మా అగ్గి పెట్టే మంచిగా వాడచ్చు, కొంపలు తగలబెట్టవచ్చు, అవునా? పొయ్యి వెలిగించవచ్చు, వాగు ఏంటి వాములు కూడా తగలబెట్టవచ్చు. కత్తి పెట్టతో ఉల్లిపాయలు కొయ్యొచ్చు, తేడా పడితే పీక కొయ్యొచ్చు. ఇప్పుడు దేనికి వాడుతావు నువ్వు? ఉల్లిపాయలు వాడుతావా, పీకలు కొత్తావా? అంటే మైనస్ ప్లస్ ఉంది. అట్లాగే కాటుకును అలంకరణకు వాడుతారు. మనం కాటుకు అలంకరణ వాడకూడదు. కాటుకు అలంకరణకి పరిమితం అయిపోయింది కనుకనే క్రైస్తవ్యం కాటుకను అంగీకరించని పని అంటే అలంకరణకి వాడుతున్నారు. ఇప్పుడు కళ్ళు, ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, కళ్ళు చిన్నగా ఉంటాయి, కాటుకు రాస్తుంటే కొంచెం పొరలు ఊడి కాస్త నీటి కనపడుతుంది. అందుకని పిల్లలకి మనోళ్ళు ఏం చేస్తారు తెలుసా? కాటుకి ఇక్కడేసి నా బుజ్జి అనే పెద్దది వేస్తాడు అంతేసి మళ్ళీ ఏడేసి అరికాలు కూడా వేస్తున్నారు ఈ మహాతల్లి. ఆడికి అరికాలకి దేనికమ్మా? దిష్టి తాగకుండా. అసలు దిష్టి బొమ్మ నువ్వు నీకు తగులుతా? నీ పిల్లోడు తగులుద్దామా దిష్టి బొమ్మ మొహం వేసుకుని నువ్వు దిష్టి తగులుద్దా? ఈ పిచ్చి పనులే మారుకోమని చెప్పింది దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కాటుకు మంచిగా వాడుకో, ఇబ్బంది ఏం లేదు. అంతేగాని కాటుకు పిల్లోడికి వేసి ఎంత బొమ్మ వేసి బో ఏంటి బేతాలు అనుకుంటా చూసి బొ పుర్రికి ఎంత బొట్టేసి మళ్ళీ ఈడ సొక్కేసి ఈడ ముగ్గేసి ఇవన్నీ ఎందుకమ్మా? మీ పిల్లలు చూస్తున్నా, నేను మరీ మంచోడిని కాకపోతే మీ సంగతి తెలిసేవాడిని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మీ మరీ మంచితనం నాకు అడ్డు వస్తుంది. ఇద్దరు నరకని పోవడమే. ఎడగి నేను చెప్పక నువ్వు చేయక ఇద్దరం జోగి జోగి రాసుకుంటే బూడిదే రాలేదు ఆ నరకంలో. నీ దెబ్బ నేను పోవడం నరకానికి. అమ్మా వాక్యాన్ని లోబడ్డావా నిత్యత్వంలో ఉంటావు, లేదంటే తేడా తేడాగానే. ఇప్పుడు ఏం కొనుక్కోవాలి? నీ కంటికి కాటుక. కాటుక కళ్ళల్లో ఉన్న ఏమన్నా నలకలున్నా లేకపోతే పొరలున్నా ఓటర్కి ఉపయోగపడుద్ది. కాటుక దేవుని వాక్యానికి సూచన. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వాక్యం నీలో ఉండాలి. వాక్యం నీలో ఉంటే కాటుక భౌతిక కంటికి ఎంత బాగుంటుందో అలాగే వాక్యం నీ ఆత్మ నేత్రాలకి బాగుంటుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఏం కొనుక్కోవాలట? విశ్వాసం కొనుక్కోవాలంట, పరిశుద్ధత కొనుక్కోవాలంట, వాక్యాన్ని అందుకోవాలంట. ఇవన్నీ ఉంటేనే నువ్వు బాగుంటావు. లేదనుకో అంత లోపలేసి ఆయన బయటేసి తలిపేస్తావు.
లవొదికయ సంఘం అనుకున్న కాలం ఏంది? లవొదికయ సంఘం. ఏ సంఘం? లబోదిబా లవొదిక. ఆదమరిచి లబోదిబా అన్నావు. లవొదికయ సంఘ కాలంలో మనం ఉన్నాం. నేత్రం వెలిగించబడాలి. ఏ పాలైతేనని చెప్పేసి జిల్లెడి పాలు తాగవుగా. ఏ వాక్యం అయితే లేండి, ఏదో ఒక చర్చిలే అండి అని రాజీ పడ్డావా ఆడే ఉంటావు. రాజీ పడకు భక్తిలో. దేవుని కొరకు ప్రకాశించడానికి ఇష్టపడు. నీ మనోనేత్రాన్ని దేవుడు వెలిగించునుగాక.